సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బంగ్లాదేశ్లో హిందూ వ్యతిరేక హింస ఆందోళన కలిగిస్తోంది. హిందూ మతస్థులు వారి ఇళ్లు, దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి. మేం ప్రమాదకర స్థితిలో ఉన్నాం, మమ్మల్ని రక్షించండి అంటూ అక్కడ హిందువులు వేడుకోవడం సంచలనంగా మారింది ఇప్పుడు. అసలు బంగ్లాదేశ్లో తిరుగుబాటు తర్వాత హిందూ వ్యతిరేక హింసకు కారణమేంటి? బంగ్లాదేశ్లో హిందూ జనాభా గతంలో ఎంతమంది ఉన్నారు? వారు సేఫేనా? బంగ్లాదేశ్ దేశ స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు ముప్పై శాతం రిజర్వేషన్లు అందించడంపై చెలరేగిన అల్లర్లు తీవ్ర రూపం దాల్చి చివరకు ప్రధాని రాజీనామా చేసేలా చేశాయి. దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆందోళనలు దృష్టిలో పెట్టుకుని సోమవారం ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. ఏకంగా హసీనా అధికారిక నివాసాన్ని ఆందోళనకారులు చుట్టుముట్టడంతో ఆమె ఇండియాకొచ్చేశారు. తర్వాత బంగ్లాదేశ్లో రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ దేశంలో సైనిక పాలన విధించారు. నిరసనకారులు ఏకంగా ప్రధాని ఇంట్లోకెళ్లి అక్కడ వస్తువులను ఎత్తుకెళ్లారు. పార్లమెంట్లోకి చొరబడి సిగరెట్లు తాగుతున్నారు. ఇదే క్రమంలో కొంతమంది హిందువులను టార్గెట్గా పెట్టుకుని దాడులు చేయటం కలకలం రేపుతోంది. హిందూ గృహాలను ధ్వంసం చేయటం, వారిని దోచుకోవడం చేస్తున్నారు. దీంతో భయంతో హిందువులు లైట్లు ఆపేసి చీకట్లో దాక్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. చివరికి దేశం తరపున క్రికెట్ ఆడుతున్న లిటన్ దాస్ పై దాడి జరిగింది. అతడు హిందూ అనే కారణంగానే లిటన్ దాస్ ఇంటికి నిప్పు పెట్టారు. ఢాకాలోని ఖిల్గావ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హిందూ దేవాలయాలు, ఇళ్లపై దాడులు జరిగాయి. పబ్నా జిల్లాలో హిందూ మైనారిటీల ఇళ్లపై కూడా దాడులు జరిగాయి. హింసాకాండ కారణంగా సుజానగర్లోని హిందూ కుటుంబాలు రాత్రంతా నిద్రలేని పరిస్థితి నెలకొంది. వార్డు నెంబర్ టూలో విధ్వంసం, దోపిడీ ఘటన వెలుగు చూసింది. హిందూ మహిళలు, చిన్నారులు అరుస్తూనే ఉన్నా ఎవరూ సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. ఆదివారం రంగపూర్లో ఒక హిందూ అవామీ లీగ్ నేత కౌన్సిలర్ కాజల్ రాయ్తో పాటు ఆయన బంధువును నిరసనకారులు హత్య చేశారు. నోవాఖాళీ జిల్లాలోనూ యాంటీకోటా నిరసనకారులు ప్రత్యేకంగా హిందువుల ఇళ్లతో పాటు ఇస్కాన్, కాళీ టెంపుల్స్ పై దాడులు చేస్తున్నారు. ధన్మోండిలోని ఇందిరాగాంధీ ఇండియన్ కల్చరల్ సెంటర్తో పాటు నాలుగు టెంపుల్స్ పై దాడి చేశారు. కొన్ని చోట్ల దేవాలయాల భద్రత కోసం విద్యార్థులను మోహరించారు. వారు రాత్రంతా ఆలయాలను కాపలాగా ఉన్నారు. దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా కొన్ని అరాచక శక్తులు ఇలాంటి దాడులకు ప్రేరేపిస్తున్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అనేక మతాలకు చెందిన ప్రార్థనా స్థలాలు, ఇళ్లు, చర స్థిరాస్తులపై దాడులు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ ప్రజలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్మికులు అన్ని మతాల ప్రజలపై దాడి చేయకుండా కాపలాదారు పాత్ర పోషించాలని మత పెద్ద సూచిస్తున్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందువులు పది శాతం ఉన్నారు.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో హిందువులు ఇరవై రెండు శాతం ఉండగా ప్రస్తుతం అది పది శాతానికి పడిపోయింది. ప్రస్తుతం వీరందరూ ఆందోళనకు గురవుతున్నారు. హిందువులపై దాడులకు తెగబడడంతో వారిలో భయం నెలకొంది. దాడుల నేపథ్యంలో హిందూ సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ దాడులు ఉధృతమవుతాయనే వార్తల నేపథ్యంలో తమను రక్షించాలని సైన్యాన్ని వేడుకుంటున్నారు. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో వారు ఎంతలా భయపడుతున్నారంటే తమకు ఇక్కడ రక్షణ లేదని, ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని, ఇండియాకు వచ్చేస్తామని ఓ యువతి కన్నీరు పెట్టుకున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
মিছিল নিয়ে যাওয়ার সময় উল্টো দিক থেকে এসে আমার বাসার মধ্যে ঢুকে, আমার বাবা একজন ব্যবসা করে, সে তার ব্যবসার প্রতিষ্ঠান, আমার ভাই একজন ডাক্তার, ছোট কাকার ছেলে, তার চেম্বারও আমাদের বাসার মধ্যে। এই চেম্বারে।
ఆ యువతి వీడియోను సోను సూద్ రీట్వీట్ చేస్తూ కీలక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్ నుంచి భారతీయులు ఇండియాకు రప్పించేందుకు మా వంతు ప్రయత్నాలు చేస్తాం. ఇక్కడ వాళ్ళకి మంచి జీవితం దొరుకుతుంది. ఇది ప్రభుత్వం బాధ్యతే కాదు, అందరి బాధ్యత అంటూ ట్వీట్ చేశారు. బంగ్లాదేశ్ పరిస్థితులు త్వరగా అదుపులోకి వచ్చి ఇలాంటి రకమైన దాడులకు అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత సైన్యంపైనే ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.